ప్రాణాయామం మన ఎంతో అద్భుతంగా చేస్తున్నటువంటి మా యంగ్ డైనమిక్ అనమాట విశ్వనాథ్ రెడ్డి. ఓకే, ఆనందంగా మీ శరీరాన్ని బాగా ప్రేమించినట్లయితే ఒక శ్వాస తీసుకోండి, మరొక దీర్ఘ శ్వాస తీసుకోండి. షేక్ షేక్ ఎలా మొత్తం అంతా శరీరంలోని బాడీ అంతా మొత్తం అంతా కూడా కాళ్ళు, కీళ్ళు కీళ్ళు చేతులు, నరాలు అన్ని కూడా కదులుతూ రావాలి. Slow slow slow. అందుకే ముందుగానే తిరగాలంటే అలా తిరగండి, అప్పుడే చాలా అయితే ఎలా పనిగా గమనించండి.
మధ్యలోకి శ్వాస వదులుతూ రైట్ సైడ్, మీ కుడి భుజం వైపు మధ్యలోకి లెఫ్ట్ సైడ్, మధ్యలోకి రైట్ సైడ్, మధ్యలోకి లెఫ్ట్ హ్యాండ్ భుజం మీదుగా ముందు.
Neck rotation, I think every day you are doing this, okay? మెల్లగా స్లో అండ్ స్టడీ.
ఆపోజిట్ సైడ్ వెనక నుంచి ముందు.
అలా రావాలి.
Look straight. Only hip rotation. నడుము గట్టిగా మెయింటైన్ చేయండి. Look straight. మళ్ళీ ఆపోజిట్.
Opposite. You are facing your palms and sky. Forward and backward. Forward and backward. Just walk slowly. Maintain two seconds. Right side, don't change the body position. Just observe. Maintain very good, very good. మెల్లిగా మెల్లిగా stretch. Under hand slowly. Don't straight గా sit and up. Okay, కాళ్ళు కొంచెం ఫ్రీగా పెట్టండి. Okay, right. కింది that is the cat pose. మీరు క్యాట్ చూసారా? అది మళ్ళీ శ్వాసను వదులుతూ ఒకసారి.
నా పేరు వీరభద్రారెడ్డి. నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ టీచర్ను, శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ గారి శిష్యుణ్ణి. మరి ఇవాళ ట్వంటీ ఫస్ట్ జూన్ సంద సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అరవింద స్కూల్లో ఈ మూడున్నర నుండి నాలుగున్నర వరకు యోగా డేను నిర్వహించడం జరిగింది. దీనికి మా యొక్క వాలంటీర్ శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ స్కూల్లో పీఈటీగా ఉన్నటువంటి సాయి గారు బ్రహ్మాండంగా అందరం కలిసి పిల్లలతో ఉత్సాహంగా చేయించడం జరిగింది. ప్రధానంగా మూడు రకాలైనటువంటివి. ఒకటి శారీరకమైనటువంటి వాటికి కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్, ఆసనాసు. రెండవది శ్వాసకు సంబంధించి కావాల్సినటువంటి ప్రాణాయామము. మూడవది మనసుకు సంబంధించి ధ్యానము. ఈ మూడు కూడా నేర్పించడం జరిగింది. అలాగే వాళ్లకు ప్రతిరోజు కూడా మినిమం అంటే ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు చేసినా కూడా చాలా అద్భుతమైనటువంటి ప్ర ఫలితాలు ఉంటాయని చెప్పేసి బాగా చెప్పాం. పిల్లలు కూడా చాలా చక్కగా నిర్వర్తించారు, అన్నీ కూడా చాలా చక్కగా చేశారు. ఈ యొక్క మేనేజ్మెంట్కు కృతజ్ఞతలు చేస్తున్నాం. టీచర్లు అందరూ కూడా పాల్గొన్నారు బాగా.